హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేనైతే ఇక్కడ paneer కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే paneer కర్రీకి paneer ఒక 200 గ్రామ్స్ తీసుకోండి. తర్వాత ఆనియన్స్, టమాటాలు, చిన్న చెక్క, లవంగాలు, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, కాజు ఒక 10 కాజు తీసుకొని కట్ చేసి పెట్టుకోండి. ఇలా ఆయిల్లో వేసి అన్నీ ఫ్రై చేయండి. ఇలా ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం పసుపు వేయండి. పసుపు వేసి బాగా ఫ్రై చేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ చేస్తే మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసిన వాటిని కొంచెం బాగా చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ గిన్నెలేసి మెత్తటి పేస్ట్ పట్టండి. నేనైతే ఇక్కడ క్యాప్సికమ్ కూడా ఒక 2 క్యాప్సికమ్ పెద్ద పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాను, బాగుంటుంది గ్రేవీ కర్రీలోకి అని చెప్పి. ఇక్కడైతే ఇలా మిక్సీ పట్టి పెట్టుకోండి గ్రేవీ. నేనైతే ఇలా 200 గ్రామ్స్ తీసుకొని పెద్ద పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాను పన్నీరు. నేనైతే కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. మీకు నచ్చకపోతే ఫ్రై చేయకండి, కానీ క్యాప్సికమ్ అయితే ఫ్రై చేసుకోండి, పచ్చివాసన ఉండదు. తర్వాత ఆయిల్లో కారం వేసి పచ్చిమిర్చి చీలికలు వేసేసి కొంచెం సాజీర వేయండి. సాజీర వేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి వేయండి. ఇవి కొంచెం ఫ్రై అవుతూనే వెంటనే మీరు ఉప్పు కూడా వేయండి. తర్వాత కొంచెం ఫ్రై అవుతూనే మీరు పట్టి పెట్టుకున్న గ్రేవీ పేస్ట్ వేయండి. తర్వాత నేను ఫస్ట్ బటర్ మర్చిపోయాను, సో ఇక్కడ బటర్ వేసాను. ఇక్కడైతే ఒక 5-10 మినిట్స్ బాగా అడుగంటకుండా కలియదిప్పుతూనే ఉండండి. కొంచెం బాగా టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్ అట్లా పెట్టుకొని పక్కకు పోకుండా కలియదిప్పి ఎప్పుడైతే బాగా ఆయిల్ అనేది బాగా ఇలా ఆయిల్ బాగా పైకి తేలాలండి. ఆయిల్ తేలిన తర్వాత మీరు ఫ్రై చేసుకున్న paneer వేయండి. పన్నీరు తర్వాత క్యాప్సికము ఇవి వేసి ఒక 2-3 మినిట్స్ కొంచెం వేయించండి ఆయిల్లో. వేయించిన తర్వాత మీకు ఎన్ని కావాలంటే అన్ని గ్రేవీ అడ్జస్ట్ అయ్యేటట్టు వాటర్ పోసుకోండి. మీ గ్రేవీకి తగినట్టు వాటర్ పోసుకొని ఒక 10 minutes medium or slow flame మంచిగా బాయిల్ అయ్యి paneer అంతా బాగా ఉడికేంత వరకు మంచిగా ఉడకనివ్వండి. మీరు క్యూబ్స్ అనేవి ఒక మీడియం ఫ్లేమ్లో మీడియంలో సైజులో కట్ చేసుకోండి. నేనైతే కొంచెం పెద్దగా కట్ చేశాను, టైం పట్టింది. సో సిమ్లో పెట్టేసి మంచిగా ఉడకనియండి. ఉడకనిచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరైతే గేదె పాలు తీసుకునే పాటైతే, అదే గేదె పాలు అంటే డైరీ పాలు కాకుండా ప్యాకెట్ పాలు కాకుండా మామూలుగా మనం ఇంటి దగ్గర పోస్తారు కదా, అలా పోయించుకునే పాటైతే ఒక మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టింటారు కదా మీగడ, ఆ మీగడ తీసి మంచిగా మిక్సీ పట్టేసేయండి. ఫ్రెష్ క్రీమ్ అయిపోతుంది. సో ఆ ఫ్రెష్ క్రీమ్ వేస్తే ఇలా ఫ్రెష్ క్రీమ్ వేయండి మిక్సీ పట్టేసి. ఇది అనేది మన కర్రీకి మంచి కమ్మదనం ఇస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. సో ఈ క్రీమ్ వేస్తే చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే కస్తూరి మేతి లేదు. ఇది వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ బాయిల్ చేసి ఆ తర్వాత మీరు కస్తూరి మేతి వేసుకోండి. నా దగ్గర లేక నేను వేయలేదు, బాగుంటుంది. సో ఉడకనిచ్చిన తర్వాత ఆఫ్ చేయండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.